నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అమ్మా. తిరుపతి.
ఏం చేస్తుంటారన్న?
నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేస్తాను.
గవర్నమెంటేనా?
అవునండి.
ఓకే. ఏందన్నా మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ జరగబోతున్నాయి త్వరలో 30వ తారీఖుకి.
అవును.
సో ఈ ఎలక్షన్స్లో, నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది, ఎందుకు?
ప్రజలకు ఈ రోజుల్లో ఇప్పుడున్న విధానం బట్టి చూస్తే ఉన్నంత విద్యలు కావచ్చు, రాష్ట్ర భవిష్యత్తు కావచ్చు, ప్రతిదానికి ఆలోచించి వేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఈ రోజుల్లో. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 9 సంవత్సరాలు అవుతున్నా ఆ అభివృద్ధికి కొంతమేరకు నోచుకొని పరిస్థితే ఉంది. ఇంకా ఏ విధంగా అంటే దళితులు కావచ్చు, ఒక దళిత
ఏ విధంగా అంటున్నారు? దళితకు వస్తుంది కదా, 10 లక్షలు వస్తుంది కదా.
నేను కూడా ఒక దళితున్నే. ఎలా అంటే నేను మాట్లాడచ్చో మాట్లాడరాదో కానీ, ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో దళితులు ఇంకా వెనుకబడిపోతున్నారు.
మాట్లాడు.
ఎందుకంటే మేము కూడా ఒక మారుమూల మంచిర్యాల ప్రాంతం నుండి వచ్చినాం కాబట్టి ఇంకా వెనుకబడే ఉన్నారు. అందరికీ మేలు జరగాలని మేము కోరుకుంటున్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా దళితులు కానీ, ఉన్నంత విద్య కానీ, వైద్యం కానీ, రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళకి ఎవరికైనా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ అలాంటివి చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే మరి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది, మీరు చేంజ్ అవుతారు అనుకుంటున్నారు?
ఏ పార్టీ అంటే ఇప్పుడున్న దానిలో ఎవరైతే మనకు బాగు చేస్తారో అనుకుంటామో వాళ్ళని గెలిపించుకోవడం మంచిది. ఇక పార్టీల కోసం మనం మాట్లాడకపోవడం కొంచెం మంచిదేమో నా ఆలోచన.
అంటే ఒపీనియన్ ఉంటుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ ఒక 10 years back మన తెలంగాణ ఎట్లుండే, ఆఫ్టర్ 10 years తర్వాత ఎట్లుంది.
ఒపీనియన్ అంటే
ఇప్పుడు మనం మెట్రో విషయానికి వస్తే మెట్రో గురించి అయినా కానీ ట్రావెలింగ్కి ఇప్పుడు సాఫ్ట్వేర్స్ ట్రావెల్ ఇక్కడ నుంచి ఎక్కడనో చేయాలంటే ప్రాబ్లమే.
అవును. అవును.
సో ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది కదా.
సాల్వ్ అయింది మేడం. కాకపోతే పట్టణ ప్రాంతాలు వేరు, పల్లెలు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే దేశాలు బాగుపడతాయి అనేది ఉంది.
అవును.
పట్టణాలు బాగుపడడం కాదు, గ్రామాల్లో ఉన్న పేదవాళ్ళు వాళ్ళ పరిస్థితులు వాళ్ళకు అనుగుణంగా వాటిని అనుసరించి వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసినప్పుడే ప్రభుత్వాలు గొప్పతనం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ హైదరాబాద్ సిటీ అంటే పట్టణ ప్రాంతాలలో మెట్రో మెరుగుపడ్డది కావచ్చు, అన్ని రకాల మెరుగుపడ్డది కావచ్చు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో చాలా అభివృద్ధికి నోచుకున్న గ్రామాలు చాలా ఉన్నాయి. వీళ్ళందరికీ ప్రభుత్వాలు చేయవలసింది పేదవారికి వైద్యం, విద్య, ఉన్నంత కుటుంబాల వాళ్ళకి కాకుండా పేదవారికి ఒక ఇల్లు అలాంటి ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
డబల్ బెడ్రూమ్స్ ఉన్నాయి కదన్న మరి.
డబుల్ బెడ్రూమ్స్ అనేది అందరికీ రాలేదు మేడం, కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేదు.
అన్నీ ఒకేసారి రావాలంటే కూడా ఇప్పుడు ఒక ఫ్యామిలీని మనం రన్ చేస్తున్నప్పుడు ఇద్దరు కూతుర్లు ఒక కొడుకుండు, ముగ్గురు ఒకటేసారి బండి కావాలంటే ముగ్గురికి ఒకటేసారి బండి ఇప్పియలేం కదన్న.
అవును, ఇవ్వలేం మేడం. అట్లా అనుకుంటే ఇప్పుడు అంత దూరం ఎందుకు మేడం?
టైం పడుతుంది కదా.
ఇప్పుడు ఉన్న ఇద్దరు పిల్లలకే ఒకరి ప్రైవేట్ స్కూల్, ఒకరు గవర్నమెంట్ స్కూల్కి పంపించిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే ఉన్నాయి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేయబట్టి. అంటే ప్రతి వాళ్ళు పేదవాళ్ళే అని మనం అంటలేము. గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే దేశం బాగుపడుతుందని మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే, ఈ ప్రభుత్వాలు ఎప్పుడైనా పేదవాళ్ళను గుర్తించి, గ్రామాలను గుర్తించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తే పేదవాడు ముందుకు వస్తేనే రాష్ట్ర ప్రభుత్వాలు బాగుంటాయని ఆలోచన.
అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకొక క్వశ్చన్ అడుగుతానా. ఇప్పుడు తెలంగాణ మేనిఫెస్టో చూసినారా మీరు?
అవును, చూసాం.
ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉంది కానీ congress వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో కొంచెం పేదలకు అందరికీ అనుకూలంగా ఉండేటట్టుగా ఉంది.
సేమ్ ఉన్నాయి కదా?
సేమ్ ఉన్నాయి కరెక్టే కానీ కాకపోతే పేదవాళ్ళకు 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ అన్నారు కదా, అది మామూలు విషయం కాదు. తర్వాత ఉచిత బస్సు అన్నారు, తర్వాత మహిళలకి ఏదో 2500 3000 రూపాయలు ఇస్తున్నారు కదా, అదొకటి ఇస్తారు మేడం, ఇవ్వని.
వీళ్ళు కూడా ఇస్తా అన్నారు కదా?
కాకపోతే ఏంటంటే ఈ 200 యూనిట్లు అనేది చాలా మెయిన్, పేదవానికి ఇల్లు అనేది ఒకటి మెయిన్. వీళ్ళు 3 లక్షలు అన్నారు గృహలక్ష్మి, వాళ్ళు 5 లక్షలు ఇస్తున్నారు. మేనిఫెస్టోలో విసరికేస్తే ప్రభుత్వాలు ఎవరైనా పేదవానికి న్యాయం చేసేలాగా అయితే ఇప్పుడున్న మేనిఫెస్టోలో లేవేమో అని మా అభిప్రాయం.
మేనిఫెస్టోలో ఇది కాదు, ఇవేవి కాదు, ఇవి ఉంటే బాగుంటాయి అని చెప్పేసి కొన్ని కొన్ని ఉంటాయి కదా, దాంట్లో మీకు ఏమన్నా ఉన్నాయా అట్లా?
అవును, మా ఒక్కటే మేడం, పేదవానికి ఉచిత వైద్యం, ఉచిత విద్య, మౌలిక సదుపాయాలు, అంటే పేదవానికి ఇల్లు, కూడుగుడ్డ, ఇది ఒక్కటి ఉంటే సరిపోతుంది మేడం. పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు వేరు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు వేరు.
మీ సైడ్ డెవలప్మెంట్ ఎట్లుందన్న?
మా సైడ్ ఉంది మేడం, మామూలుగా ఉంది. కాకపోతే గ్రామాలు మాత్రం ఇంకా అభివృద్ధికి నోచుకున్న గ్రామాలు చాలా వరకు ఉన్నాయి. కొన్ని గ్రామాలు అయితే నీటి సదుపాయం ఇప్పుడు కలుగుతుంది, కరెంటు లేని గ్రామాలు ఇప్పుడు వచ్చేసినాయి ఈ 9 సంవత్సరాల్లో. కాకపోతే ఇంకా కావాల్సింది ఏంటంటే పేదవాడికి కూడు గుడ్డ, ఈ రెండు ఇంపార్టెంట్ ఉన్నది మేడం. ఇవైతే చాలా వరకు మేలు ఉంటుంది. మళ్ళీ పేదవాడికి కంపల్సరీ విద్య మెయిన్గా ఏంటంటే ఈ రోజుల్లో ఒక మస్ట్ ఇంపార్టెంట్.
విద్య, వైద్యం మస్తు ఇంపార్టెంట్.
ఒక సామాన్యుడు పిల్లలను చదివించాలని చాలా ఘోరమైన పరిస్థితి ఉన్నది. అందుకోసం దీనికి ముఖ్యంగా ఉంది ఏంటంటే మా వైద్యం, విద్య ఇచ్చే ఏ ప్రభుత్వానికైనా మేము ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకే. ఇప్పుడు అన్న, ఇప్పుడు మీ ఏదైతే విలేజ్ అంటున్నారు కదా, మీ గ్రామం సైడ్ స్కూల్స్ ఎలా ఉన్నాయి? స్కూళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
స్కూల్ ఎట్లున్నాయంటే మేడం, ఇప్పుడు మా ఇంటి పక్క పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారని మా పిల్లలను మేము చదివించలేని పరిస్థితిలో ఉన్న రాత్రి భవన్లు కష్టపడి ఈరోజు పిల్లల ఎడ్యుకేషన్ కోసం మేము చాలా నెలంతా కష్టపడి పిల్లల ఎడ్యుకేషన్ ఫీజులు కట్టేస్తున్నాం.
ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు?
ఎందుకు వస్తుంటే ప్రభుత్వాల వైఫల్యాల వల్ల, ప్రభుత్వాల వైఫల్యాల వల్ల ఇది వచ్చింది. అదే ప్రభుత్వాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పినట్టు పాఠశాలలు అలాంటి మౌలిక సదుపాయాలతోని ఉన్నత విద్యను అందిస్తే ఇలాంటి అవసరాలే ఉండవు.
కానీ ఇప్పుడు ఒకటి పెట్టినారు కదన్న, మన పల్లె మన బడి అని చెప్పేసి, అదే ఎంతవరకు వచ్చింది అనుకుంటున్నారు?
అది ఎంతవరకు వచ్చిందని నోచుకోలేదు, గ్రామాలలో నోచుకోలేదు, పట్టణాలలో నోచుకోలేదు మేడం. అది ఎంతవరకు అంటే గ్రామాల్లో ఇప్పటికి కూడా 10 గంటలకు ఆ ఉన్నత విద్య పాఠశాలకు కానీ, గ్రామీణ పాఠశాల ఏమంటే అప్పర్ ప్రైమరీ కానీ, హై స్కూల్ ప్రైమరీ కానీ 10 గంటలకు వాళ్ళ టీచర్స్ వస్తారు, 1 గంటకు లంచ్ చేస్తారు, ఏదో 4 అక్షరాలు చెప్పిపోతున్నారు తప్ప. అదే కార్పొరేట్ స్కూళ్ళు కానీ, కార్పొరేట్ కళాశాలలు కానీ గవర్నమెంట్ దానిలో అంత మౌలిక వసతులు లేవు, విద్య కూడా అంతంత మాత్రమే ఉంది.
ఒకవేళ ఈసారి మళ్ళీ తెలంగాణలో మూడోసారి kcr గెలుస్తాడు అనుకుంటున్నారా లేకపోతే ఏమన్నా?
గెలుస్తాడా గెలవడా అనేది దాని 30 తారీఖు నాడు నిర్ణయం ఉంటుంది కదా మేడం. 3 తారీఖు నాడు దానిలో ఓట్ బ్యాంక్ రిజల్ట్ తెలిసిపోతుంది, దాన్ని మనం చెప్పరాదు మేడం.
రిజల్ట్. అంటే మీరు ఏమనుకుంటున్నారు? అంటే కంటిన్యూ అయితే బాగుంటుంది అనుకుంటారా, లేదంటే కొత్త వాళ్ళని చూడాలనుకుంటున్నారా?
మార్పు అనేది 5 ఇయర్స్కి ఒకసారి మార్పు చేసుకుంటేనే మనకు బెస్ట్ ఉంటుంది మేడం. ఎందుకంటే యువతకు కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, ముసలి వాళ్ళకి.
అట్లా అంటే ఇప్పుడు మార్పు కోసం మీరు చూస్తున్నారు అంటున్నారు కదా. సో 10 years అయితే మనం kcrని చూసినాము, అంతకుముందు congress ని చూసినాం. సో మనం బీజేపీని మన స్టేట్లో అయితే ఇప్పటివరకు చూడలే.
అవును.
అంటే ఛాన్స్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా మరి?
అంటే ప్రభుత్వం మాత్రము ఇప్పుడు ఎట్లా అంటే మేడం, కొంతమేరకు మార్పు వస్తుందేమో అని మా గ్రామాల్లో, మా పట్టణాల్లో, అంటే మాకున్న చిన్న చిన్న పట్టణాలైనా కొంతవరకు మార్పు కోరుకుంటారు మేడం.
ఓకే.
మార్పు ఎందుకు కోరుకుంటారు అంటే 9 సంవత్సరాలు అయింది, ఎక్కడైనా ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక 5 సంవత్సరాలు ఇస్తే ప్రభుత్వం మారిన కొద్దీ అభివృద్ధి ఎక్కువ చెందుతుంది అనే ఆలోచన. చదువుకున్న వాళ్ళగా మనం ఆలోచించేది, తను చేస్తలేడని మనం అంటలేము, అభివృద్ధి వీళ్ళు చేస్తలేరని మనం ఎవరిని వ్యతిరేకిస్తలేము.
అవును.
కాకపోతే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మార్పు కోరుకుంటే మంచిది అని నా అభిప్రాయం.
ప్రతి 5, 5 సంవత్సరాలకి ఒక్కొక్కరికి ఛాన్సెస్ ఇస్తే వాళ్ళు ఏంది అని చెప్పేసి మనకు కూడా ఐడియా ఉంటుంది.
5 సంవత్సరాలకు ఐడియా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేడం, పేదవాడు ఉన్నాడు, మనకి సరైన వైద్య సదుపాయం లేదు. ఎక్కడో 250 కిలోమీటర్ల నుంచి ఇక్కడ హైదరాబాద్ గాంధీ కానీ ఉస్మానియా కానీ ఇక్కడికి వస్తే వాళ్ళు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు కూడా అంబులెన్స్ డ్రైవర్ తీసుకొని ఇక్కడ పడేసిపోతే కొంచెం తిండి లేక తికానా లేక మనం పట్టించుకునే వాడు లేడు. వైద్యం అనేది ఇంపార్టెంట్ కదా మేడం, వైద్యం తర్వాత విద్య. అయితే ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం ప్రభుత్వాన్ని ఒకసారి చేంజ్ చేయడం వల్ల కొంచెం వరకు మార్పు కలుగుతుంది. అయితే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మార్పు చెందడమే బెస్ట్ అని నా ఆలోచన.
Thank you అన్న.
Thank you. Thank you.